నమస్కారం అండి. ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకువ్యాలీ నియోజకవర్గం పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీలోని కొన్ని గ్రామాల్లో మీజల్స్ అనే వ్యాధి పదిహేను సంవత్సరాల పిల్లలు ఈరోజు దాని ద్వారా బాధపడడం, ఇమ్మీడియట్గా ప్రభుత్వం చొరవ చూపి డాక్టర్లను కానీ హెల్త్ క్యాంపులు కానీ పెట్టించడం, ఆ ఎక్కడ ఇబ్బంది పడుతున్న పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి మన పాడేరు జీజీహెచ్లో అడ్మిట్ చేసి సుమారుగా ఇరవై ఏడు మంది కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసి ఈరోజు చికిత్స అందించ అందించినటువంటి పరిస్థితి మన మనకు ఏర్పడింది. అయితే అందరూ పిల్లలందరూ కూడా సురక్షితంగా ఉన్నారని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. దానికి డాక్టర్స్ అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం అయితేనేమి, ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా దానికి కావాల్సినటువంటి వైద్యం అందించడంలో ఈరోజు ముందుకు వచ్చింది. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైతే బాధపడ్డారో ఆ పిల్లలందరినీ కూడా మంచి మంచి వైద్యం అందించడమే కాకుండా వాళ్ళందరినీ కూడా సురక్ష సురక్షితంగా వాళ్ళ గ్రామాలు చేసే ఒక బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు అక్కడ హెల్త్ క్యాంపులు పెట్టి వివిధ గ్రామాల్లో, ఆ పరిసర గ్రామాల్లో హెల్త్ క్యాంపులు పెట్టి ఇంకా ఎవరైనా ఆ వ్యాధితో బాధపడుతూ మీజల్స్తో బాధపడుతున్నారా, బాధపడితే వాళ్ళందరినీ కూడా ఈరోజు సురక్షితంగా హాస్పిటల్ తీసుకొచ్చి మంచి వైద్యాన్ని అందించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. డాక్టర్స్ బృందం అయితేనేమి, మన డిఎంఎన్హెచ్ఓ గారు కానీ, మన అదేవిధంగా సూపరింటెండెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరు కూడా తక్షణమే దాని మీద స్పందించి ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు వైద్యం అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చారు. వీరందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే ఈరోజు జీజీహెచ్లో చూడడం, పాడేరు జీజీహెచ్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అయితేనేమి, లేకపోతే అక్కడ ఉన్న సందర్భాలన్నింటి కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ ఉన్న డాక్టర్స్ బృందంతో వివిధ అంశాల మీద చర్చించడం జరిగింది. అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నాం, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏవైతే చాలా సున్నితమైనటువంటి అంశాలు కూడా చెప్పడం జరిగింది, అన్నింటినీ కూడా ఇమీడియట్గా వాళ్ళకి పరిష్కార మార్గం తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ అంబులెన్స్ కొరత ఉందని చెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో మనకు కనీసం ఒక అంబులెన్స్ కూడా రావడం రాకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి సందర్భం. కానీ ఇమీడియట్గా అంబులెన్స్లు కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. అదే మహాప్రస్థానం ఒక ఒక వెహికల్ కూడా కావాలని అడగడం జరిగింది. తప్పనిసరిగా దాని మీద తీసుకెళ్ళి ప్రభుత్వం తీసుకెళ్ళి దాన్ని ఇమీడియట్గా మన జీజీహెచ్కి అందించే కార్యక్రమాన్ని తీసుకొస్తామని చెప్తున్నాం. మా రిక్వెస్ట్ ఒకటేనండి, ఇక్కడ మనకు పాడేరులో మెడికల్ కాలేజ్ వస్తుంది, ఇప్పుడు జీజీహెచ్ ఉంది. గతంలో గత హయాంలో తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడే, నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడే మన జిల్లా హాస్పిటల్ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ నుంచి విశాఖపట్నానికి రెఫరల్స్ వెళ్ళేటువంటి సంఖ్య తగ్గుతూ వచ్చింది. అది జీరోకి తీసుకురావడమే ఈరోజు మన మోటోగా మన అందరూ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా అందరూ తెలియజేస్తూ అందరు కూడా ఒకటే చెప్తున్నాం, ఎవరైనా ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మీ అందరం కూడా తగిన వైద్యం, తగిన మందులు అన్ని విధాలుగా మీకు సేవ అందించడానికి ఇక్కడ డాక్టర్లు ఉన్నాం, ప్రభుత్వ తరపున మేము ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా, ఈ పాడేరు పరిసర పరిసరాల ప్రజలందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఏ ఇబ్బంది ఉన్నా సరే ఎక్కడ కూడా ఎక్కడ కూడా మొహమాట పడకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ కుటుంబంలో తల్లికైనా తండ్రికైనా మీకైనా భార్య భర్తలకైనా పిల్లలకైనా ఎటువంటి వయసులో ఉన్న జెండర్ ఏదైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్గా ఇక్కడ డాక్టర్స్ అందరు కూడా మీరు కలవడం అత్యవసరం అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే మీజిల్స్ వ్యాధి అనేది కూడా అంటువ్యాధిగా ఉంది కాబట్టి ఆ వ్యాధి ద్వారా ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే పరిసర ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి గిన్నెలకోట పంచాయతీల పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా వ్యాధి లక్షణాలు కనిపిస్తే ఇమీడియట్గా డాక్టర్స్కి ఇంకా లేకపోతే మాకు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank you very much.